నేను మెసేజెస్, వీడియో కాల్స్ చేయను, డైరెక్ట్ గా వాళ్ళని కలవడానికి వచ్చాను ఇక్కడ.
రెండు సంవత్సరాలకు ఒకసారి చేసే జాతర ఇది. హలో అండి, welcome to my channel. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి. సో ఈ వ్లాగ్లో అయితే కనుక మీకు చాలామంది సెలబ్రిటీస్ పర్ఫార్మెన్స్ చూపిస్తాను. అలానే Narsipatnamlo jathara కూడా ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను అనమాట. సో ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర వీడియో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎంత గ్రాండ్గా చేస్తారు, ఎలా చేస్తారు, ఏమేమి ఈవెంట్లు ఉన్నాయి, సో అవన్నీ కూడా మీకు వీడియో వరకు వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో బేసిక్గా ఈ పండుగ ఏంటంటే మనకి ఏప్రిల్లోనండి, ఏప్రిల్లోని మండే ట్యూస్డే జరుగుతుంది. టూ ఇయర్స్కి వన్స్ చేస్తారండి ఈ మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర. సో అమ్మవారిని అయితే చూసి ముందు ఫస్ట్ దండం పెట్టుకోండి. సో చాలా వీడియోస్ ఎక్కడా లేదండి, ఇంత పెద్ద పండగ రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పండుగ ఈ ఊర్లో చాలామందికి తెలియదు. సో వాళ్ళకి కూడా తెలిసినట్టు ఉంటుంది, గుడి చూస్తారు. సో అన్నది నేను వీడియో అయితే చేశాను అనమాట. సో Narsipatnam స్టార్టింగ్లోనే మనకి పొలిమేరల దగ్గర చెరువు ఒడ్డున అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. టెంపుల్ పెద్దదే. సో ఇక్కడ ఏంటంటే ఏప్రిల్ అన్నమాట, అంటే ఉగాది అయిపోయిన తర్వాత సోమవారం మంగళవారం రెండు రోజులు చేస్తారు. సోమవారం పెద్ద జాగరణ, నెక్స్ట్ డే మంగళవారం తీర్థం లాగా చేస్తారన్నమాట. సో ఈవినింగ్ స్టార్ట్ అయ్యే పండగ next day early morning five వరకు జాగరణ జరుగుతూనే ఉంటుందండి. క్రౌడ్ చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారంటే ఊరంతా కూడా ఫుల్ డెకరేషన్, లైటింగ్, చాలామంది సెలబ్రిటీస్ కానీ ఈవెంట్స్ కానీ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇలా అడుగడుక్కి చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా కాళికాదేవి వేషాలు వేసారు. తర్వాత వచ్చేసి ఏమంటారు ఏదో స్నేక్ డ్యాన్స్లని, డప్పుల డ్యాన్స్లని, కేరళ వాయిద్యాలని, ఇంకా చాలా చాలా మాట ఎన్నున్నా అంటే ఎన్ని రకాలంటే అన్ని రకాలు పెట్టారు. సో అవన్నీ వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదు, కొన్ని వరకు నేను క్యాప్చర్ చేశాను. ఎందుకంటే క్రౌడ్లోని వెళ్ళి వీడియో తీయడం అనేది మామూలు విషయం కాదండి. ఇది ఫస్ట్ రోజు జాగరణ రోజు మాట. సో ఈ రెండు రోజులు కూడా అందరు ఏంటంటే ఇలాగా అమ్మవారి గుడికి వెళ్ళి నైవేద్యాలు అది పెట్టుకొని పసుపు కుంకాలు చీర అవన్నీ ఇచ్చుకుంటారు. ఇది నెక్స్ట్ డే తీర్థం రోజు మధ్యాహ్నంలో అప్పుడు కూడా మధ్యాహ్నం కూడా ఖాళీ లేదు. చూసారు కదా పోలీసులు గట్రా ఎంత రష్ అయితే ఉందో. మీకు లైన్ ఎంతవరకు ఉందో చూపిస్తుంది. ఆఫ్టర్నూన్ కాబట్టి ఈ మాత్రమైనా ఖాళీ ఉంది. సో మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమైతే పండగంతా అయిపోయాక two three days three days తర్వాత వెళ్ళి అప్పుడు నేను పసుపు కుంకాలు అది ఇచ్చి దండం పెట్టుకున్నాను అనమాట. చూసారు ఎన్ని లైన్లు ఉన్నాయో, ఎక్కడ కూడా ఉంది, ఎక్కడో లైన్ మాట అంత ఎండ్ వరకు. సో బయట నుంచి చూసి దండం పెట్టుకొని పండగంతా అయిపోయిన టూ డేస్ తర్వాత వెళ్ళి అప్పుడు మేము ప్రశాంతంగా దర్శనం అది అన్నీ చేసుకున్నాం అన్నమాట. సో ఇంకా జబర్దస్త్ నుంచి ఇమాన్యుల్ కానీ పాటలు పాడతారు రాజమౌళి, తన్మయి. నెక్స్ట్ వచ్చేసి గాజువాక కండక్టర్ డ్యాన్స్, తన పేరు ఝాన్సీ, ఝాన్సీ ఆవిడ, బాలు రైడర్స్, అట్టంటే పిల్ల కాదు అని సాంగ్తో ఫేమస్ అయ్యారు కదా ఝాన్సీ ఆవిడ, ఇంకా అందరూ వచ్చారన్నమాట. సో అవే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
ఒకసారి ఓ అనండి, ఒకసారి రెండు చేతులు పైకెత్తానండి మగవాళ్ళందరూ. చూసావా, అది లెక్క.
ఆ ఎత్తిన చేతులు తెంచకంటే Narsipatnam రోడ్డు అంటే వెళ్ళిపోండి, చ చ చ చ చ అనుకోండి, డబ్బులు ఎత్తు.
ఆ?
ఈయన పై వెనకాతలు వెళ్ళిపోండి.
ఆ, మా
ఎవరెవరు చేతులు ఎత్తు అన్నారు అందరూ ఈయన వెనకాతలు వెళ్ళిపోండి.
ఆ, ఒక అడుగు అడుగు ఒక అడుగు నాలుగు అడుగులు వెనక్కి నువ్వు నువ్వు డబ్బు పట్టుకొని వచ్చాయి.
ఎందుకు
ఆ డబ్బులన్నీ అందులో వేస్తాం, వచ్చిన డబ్బులన్నీ. ఏ, అలాగ అనకండి, వినండి.
ఏమన్నారండి?
దోల తీరింది అంటున్నాడు, అలాగ అనకూడదు. ఏ, అలాగ అనకండి. ఆ.
నేను ఒకరికి thanks చెప్పాలనుకుంటున్నాను,
ఆ, చెప్పుకో.
చింతకాయల విజయబాబు గారికి స్పెషల్లీ thanks. ఎందుకంటే సంక్రాంతి రోజు ఇక్కడే మేము ప్రజెంట్ చేసాము, కానీ మా పర్ఫార్మెన్స్ అన్ని నచ్చి మళ్ళీ మా తిరిగి మా కళాకారులకి అవకాశం.
ఏ ఏదబ్బా మన కుర్రోళ్ళు, బరే కుర్రోళ్ళు బాగున్నారా? ఆ, ఆ, తమ్ముడు హాయ్, నమస్తే. ఆ, జూమ్ చేయాల్సిన అవసరం లేదురా, బాగానే కనపడతాం.
ఆడేం జూమ్ చేయట్లేదు, కవర్ చేయట్లేదు.
నిన్ను చేస్తున్నాడు జూమ్, నన్ను కాదు, కొంచెం చూసుకో.
ఏంటి చూసాను ఆల్రెడీ.
So thank you so much. ఏంద్రా బాబు నా మీద పడుతుంది ఈ అమ్మాయి వచ్చినప్పుడు. సరే సరే, thank you so much మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. మమ్మల్ని ఎప్పుడు ఇక్కడికి తీసుకొచ్చే మా బాలన్న, బాలన్నకి thank you so much. మానలే shirt. నీ మైక్ పని చేయట్లేదు, నువ్వు ఆగాలి కొంచెం సేపు.
హలో
నీకు ఇప్పుడు పనిచేయదు, ఒక నైంటీ వేస్తే పనిచేస్తుంది. ఓకే, సో అబ్బాయిలు అబ్బాయిలు ఏంట్రా మరి ఒక్కసారైనా గట్టిగా వాయేసుకోవాలి కదా.
నువ్వు టాలెంట్ చూపించాలి మా వాళ్ళకి ఒకసారి. అందరికి హాయ్ అను.
అందరికీ నమస్కారం.
ఆహా, ఓకే ఓకే.
ఆ ఇప్పుడు లేదు. So okay, first of all Shri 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 Maridi Mahalakshmi అమ్మవారికి. అసలు Narsipatnamlo అబ్బాయిలు అంటే ఎలా ఉండాలి? ఒకసారి అక్కడికి రమ్మంటారా?
ఏ వద్దు, మా వాళ్ళు చూడటానికే సైలెంట్.
ఏ
నువ్వు అక్కడికి వెళ్ళావనుకో పాటలు పాటలు కూడిపోతాయి మొత్తం.
ఏం కాదు, సరే ఇక్కడికి వెళ్ళొస్తా.
అక్కడికి వెళ్తే అసలు రాలేవు, ఇంక అక్కడే తెల్లార్లు అక్కడే.
ఎందుకు రాలేను? లేదురా, అబ్బాయిలు చాలా మంచోళ్ళురా.
అవును
అవును సరే, నా కోసం ఒకసారి వాళ్ళందరూ.
దారి చూడు, దుర్గా వైన్స్ షటరు ముందు మామ తాగుబోతుల జోరే చూడు, తెల్ల తెల్ల గ్లాసుల మామ కరిగేనే చల్లని ఐసు. ఈరోజు మన గుద్దితే గుండె పగిలిపోవాలి.
ఏ బేబీస్ మీరే చెప్పండి, కడుపులో గుద్దితే గుండె ఎక్కడైనా పగులుతుందా?
ఏ బేబీస్, ఇక్కడ గుద్దితే ఇక్కడ ఎట్లా పగులుతా నీకు అనుమానం వచ్చిందా?
అవును.
మరి ఈడ తాగుతే ఇదంతా కదులుతుంది.
హలో, ఇక్కడ స్టేజ్ మీద చాలా మేం కళాకారులు.
మీరు మీరందరూ ఎవరు
ఏయ్ ఎందుకు రన్ అవుతున్నావు? మేం కళాకారులు.
అంటే నేను అంబాసిడర్ కారు చూసిన, ఇన్నోవా కారు చూసిన, మారుతి కారు చూసిన, ఈ కళాకారులు ఏంటి?
హలో, బాగా చెప్పానా?
Thank you so much మా వాళ్ళ కోసం.
ఇప్పుడు
ఒరేయ్, రేయ్!
ఆ, తాగేసి వచ్చాడే, మనం మాట్లాడేదాకా ఆగడు. ఆ.
రే తాగి రాలే, వచ్చినాకనే తాగినా.
ఆ? ఆహా.
ఇంక ఇది నెక్స్ట్ డే సెకండ్ డే వచ్చేసి తీర్థం రోజు అండి. గ్రౌండ్ అయితే ఫుల్ అయిపోయింది అన్నమాట Narsipatnamlo. సో అక్కడ ఆల్రెడీ స్టేజ్ షోస్ అయితే జరుగుతున్నది, అంటే పర్ఫార్మెన్స్ జబర్దస్త్ ఆర్టిస్టులు వాళ్ళు స్కిట్లు, కామెడీ స్కిట్లు, అలాగే ఝాన్సీ డ్యాన్స్లు అవన్నీ జరుగుతున్నది. సో గుడి కనిపిస్తుంది కదా, అక్కడ టపాసులు కాలుస్తున్నారు. అక్కడ ఏంటంటే మీకు వీడియో స్టార్టింగ్లో గుడి చూపించానే, అక్కడ అమ్మవారు అక్కడ నుంచి ఇంకో గుడి ఉంటుంది, మార్కెట్లో ఉంటుంది. సో అమ్మవారిని అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి పెడతారన్నమాట. పెట్టినప్పుడు ఇలా టపాసులు అవన్నీ కాల్చి డ్యాన్స్లు వేసుకుంటూ సారీ పట్టుకొని నెక్స్ట్ బోనాలు అవి పట్టుకొని అన్నీ పట్టుకుని నైవేద్యాలతో తీసుకొని వచ్చి అమ్మవారిని ఇక్కడ దిగబెడతారన్నమాట. సో అదండి. ఇంకా నేను కాసేపు ఆ కామెడీ స్కిట్ షో అంతా చూసాక ఇంకా జస్ట్ ఒక వన్ అవరే ఉన్నాం. ఇంకా బయట ఒక్కటి కాదు అన్నీ అమ్ముతూ ఉంటారు తీర్థంలో, బట్ కృష్ణుని విగ్రహాలు అవన్నీ అవన్నీ చూసుకుంటూ ఇంటికి వచ్చాం. ఇంకా అదండి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.